Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన, అందులో మంచి చెడు వీటన్నిటి మీద డిస్కషన్ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంది. విమర్శించాల్సిన చోట విమర్శిస్తున్నాం, అభినందించాల్సిన చోట అభినందిస్తున్నాం, సలహాలు సూచనలు ఇవ్వాల్సిన చోట ఇస్తూనే ఉన్నాం ప్రజలందరూ, సమాజం అంతా కూడా. సో ఇటీవల చూసాం తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఎంత సక్సెస్ఫుల్గా రన్ చేశారు, అలాగే ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, అలాగే దిగ్గజాలు ఏ విధంగా వస్తున్నారు అన్ని రంగాల నుంచి కూడా. అన్ని రంగాలు, అటు ఫార్మా రంగం కావచ్చు, లేదంటే సినీ ఇండస్ట్రీ కావచ్చు, IT కావచ్చు, ఇన్ఫ్రా కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా పెట్టుబడులు వస్తున్నాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి, క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి కూడా పెట్టుబడులనే వస్తున్నాయి. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ విజన్కి అద్దం పట్టేలాగా నిన్న జరిగినటువంటి సభా సమావేశాలు ఇవన్నీ కూడా అత్యద్భుతంగా జరిగాయని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సరే, ఇక మాట్లాడేవాడు మాట్లాడుతూనే ఉంటారు. అలాగే వచ్చినటువంటి కొత్తలో మూసీ ప్రక్షాళన అనేటువంటి ఒక బృహత్ కార్యక్రమాన్ని ఆయన తలకెత్తుకొని మంత్రుల బృందాన్ని కొంతమందిని విదేశాలకు పంపించి ఎక్కడెక్కడ ఏ ఏ నదుల్ని వాళ్ళు అలా క్లీన్ చేసుకోగలిగారు, ఏం చేశారు, దానికి సంబంధించిన పూర్తి మెటీరియల్ స్టడీ చేయండి అని చెప్పి ఆ ప్రణాళికని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నల్గొండ నుంచి మూసీ ప్రవాహం ఎక్కడైతే ఉందో అదంతా కూడా క్లియర్ చేయించాలి, మూసీ మళ్ళీ కడిగిన ముత్యంలా ఉండాలి. ఒకప్పుడు భాగ్యనగర దాహార్తిని తీర్చినటువంటి మూసీ నది మళ్ళీ అదేవిధంగా ఎటువంటి కాలుష్యం లేకుండా కళకళలాడాలి అని చెప్పి ఏదైతే ఒక బృహత్ పథకాన్ని ఆయన విజన్ని ఎక్స్ప్రెస్ చేశారో దానికి మనమే తిట్టాం. బా వచ్చాడ్రా పెద్ద మగాడు మరి రేవంత్ రెడ్డి, మూసీ నది మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేసేస్తాట. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్కే అక్కడ ఉన్నటువంటి హుస్సేన్ సాగర్లో మురికి తీయడానికి సమయం సరిపోలేదు, అన్ని వందల కోట్లు పెట్టినా కూడా. మరి ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి రేపటికి ఉంటాడో లేదో, ఎందుకంటే కేసీఆర్ అనేటువంటి ఒక టాల్ లీడర్ అక్కడ నించున్నాడు, ఆయన ఢీకొట్టి వచ్చాడు. మరి ఇంకో 5 ఏళ్ళన్నా ఉంటాడా లేదా, ఈ 5 ఏళ్లలో ఈయన ఉండనిస్తారా లేదా? ఇలాంటి మనిషి ఇప్పుడు వచ్చి చాలా పెద్దగా చెప్తున్నాడు. అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ పగటి కలలు కనమనలేదు, ఏకంగా మూసీ నది ప్రక్షాళన చేసేస్తాట నల్గొండ నుంచి ఇక్కడ దాకా అని చెప్పి మనమే విమర్శించాం ఆయన్ని. మనం విమర్శించిన దాంట్లో ఉన్నటువంటి మంచిని గ్రహించేటువంటి వాళ్ళు, అందులో నీటి చుక్క విలువ తెలిసినటువంటి వాళ్ళు రేవంత్కి ఈరోజు మద్దతుగా నిల్చున్నారు. ఎస్, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ఇండియా వాటర్ మ్యాన్గా పేరు పొందినటువంటి వ్యక్తి మూసీ ప్రక్షాళన ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అని చెప్పి ఆయన రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా నిల్చున్నారు. ఈ మూసీ ప్రక్షాళనకి సంబంధించి వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన డాక్టర్ రాజేంద్ర సింగ్ ఈ మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు మీద ఆయన ప్రశంసలు కురిపించారు. ఈ ప్రాజెక్టు నిర్దేశిత లక్ష్యాలతో పూర్తయితే ప్రపంచానికి ఒక తలమానికంగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. రాజస్థాన్లో 23 నదులకి, ఎండిపోయిన 23 నదులకి పునరుజ్జీవనం పోసినటువంటి doctor Rajendra Singh, the Indian water man.
హైదరాబాద్కు స్వచ్ఛమైన తాగునీరు అందించిన మూసీకి మళ్లీ జీవం పోయాలన్న ఆలోచన ఎంతో గొప్పది అని ఈ ప్రాజెక్టును చేపట్టిన యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంకితభావాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ప్రాజెక్టు విజయవంతమైతే అవి హైదరాబాద్ ఒక ప్రధాన పర్యాటక కేంద్రంగా కూడా ఎదుగుతుంది. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు కేవలం మూసీ నదిని చూసేందుకే వస్తారు. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు ఈ ప్రాజెక్ట్ అమలులో నా పూర్తి సహకారాన్ని అందిస్తాను అని స్పష్టం చేశారు ఆయన. అది రేవంత్ రెడ్డి గారి విజన్. మరి కాళేశ్వరం విజన్ అంటే ఇది అసంబద్ధము కాదు, ఇంకోటి కాదు, మళ్ళీ ఆయన మాట్లాడినటువంటి మాటలే. కాళేశ్వరం విజన్ దేంతో జరిగింది అంటే చిన్నపాటి ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసినటువంటి ఇంజనీర్లు వాళ్ళ ఆస్తులు, తర్వాత ఒక కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారి కుమార్తె వివాహ మహోత్సవం ఎలా జరిగింది, తాజ్ ఫలక్నుమా ప్యాలెస్లో వాళ్ళకి విందు వినోదాలు ఎలా జరిగాయి, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేదానికి ఇచ్చినటువంటిది ఎవరు, కాంట్రాక్టర్ ఎవరు, వాళ్ళకి సంబంధించిన ఏ కంపెనీ ఇదంతా ఇచ్చింది, ఇవన్నీ కూడా మరి గత 10 ఏళ్లలో జరిగినటువంటివి తీస్తే Kaleshwaram is nothing but స్కామేశ్వరం అవుతుంది. వాస్తవం, ఖచ్చితంగా వాస్తవం. ఎందుకంటే దీని మీద కూడా రాజేంద్ర సింగ్ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రకంగా 1,00,000 కోట్లతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు అసలు అనవసరం, అందులో సగం నిధులను చిన్న నీటి వనరుల పునరుద్ధరణ కేటాయించుంటే తెలంగాణకి ఈ పరిస్థితి ఉండేది కాదు, మరోలా ఉండేది. తెలంగాణలో జల సంరక్షణ మెరుగ్గా ఉంది. కాకతీయుల కాలం నాటి చెరువులు ఇప్పటికీ సజీవంగా ఉండడం గొప్ప విషయం. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో పాటు ప్రతి పౌరుడు కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో భాగస్వామి కావాలి అని ఆయన పిలుపునిచ్చారు. The water man of India doctor Rajendra Singh. కాకతీయుల చెరువులు ఇప్పటికీ, ఎందుకంటే దానికి ఏ పాలకులైనా సరే ఉన్నటువంటి వాళ్ళు ఏ పాలకులైనా సరే వాటి సంరక్షణకి పాటుపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో అయినా విభజిత రాష్ట్రంలో అయినా ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆ చెరువులు ఎప్పుడూ కూడా పచ్చగా ఉండాలి, లేదంటే పక్కన ఉన్నటువంటి ఏరియాలన్నీ కూడా ఎండిపోతాయి కాబట్టి అదే జరిగితే మన పాలనా వైఫల్యం అనుకుంటారు కాబట్టి మేజర్గా వాటి మీద పెట్టారు. అదే మిషన్ కాకతీయ అవ్వచ్చు, మిషన్ భగీరథ అవ్వచ్చు, దాని మీద పెట్టినటువంటిది అవ్వచ్చు గత 10 ఏళ్లలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హైడ్రా, ముఖ్యంగా ముందు భాగ్యనగరానికి సంబంధించినటువంటి ఈ చెరువులన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తుంది. రేపన్న రోజు స్టేట్ వైడ్ అంతా కూడా దాన్ని విస్తరిస్తే అప్పుడు చెరువులకి మళ్ళీ పాత జలకళ అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది, తెలంగాణ సస్యశ్యామలం అవుతుంది అనేది డాక్టర్ రాజేంద్ర సింగ్ గారి మాటల్లోని అంతరార్థం. రేవంత్ రెడ్డి గారికి అలాంటి వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఎడారిలో, రాజస్థాన్ ఎడారిలో 23 నదులు, ఎండిపోయినటువంటి 23 నదులు మళ్ళీ ఈరోజు చక్కగా ప్రవహిస్తున్నాయంటే దానికి కారణం ఆయన చేసినటువంటి కృషి, ఆయన ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో ప్రభుత్వాలు అవి నిర్వర్తించడం, తద్వారా అవన్నీ కూడా మళ్ళీ పునరుజ్జీవడం.
అలాగే ఇక్కడ మూసీ నదికి కూడా డెఫినెట్గా టైం పడుతుంది, టైం పట్టి తీరుతుంది, ఒక్క రోజులో అయ్యేటువంటిది కాదు. మూసీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలన్నీ క్లియర్ చేసుకోవాలి. అలాగే ఉన్నటువంటి పరిశ్రమలు, ఆ మూసీకి కనెక్టివిటీ ఉన్నటువంటి డ్రైన్లు అన్నిటినీ కూడా పూర్తిగా మళ్లించాలి. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చెత్త అంతా క్లియర్ చేయాలి. మళ్ళీ దానికి పాత రూపు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇది ఒక బృహత్ ప్రాజెక్ట్, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి, ఇది Bird Media.